హలో అందరికీ, మేము ఈరోజు మధ్యాహ్నం ఏం చేసినాం అంటే లంచ్ మంచి మంచి వంటలు చేసినాము. అన్నం,
పబ్లిక్.
పొంగలి చట్నీ, ఇడ్లీ చట్నీ, పచ్చిమిరపకాయల chutney, egg fry, colour rice, అలాగే టమాటో పప్పు. మేము ఇన్ని ఐటమ్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం లంచ్కు మేము తింటాము, ఇంకా బాగా భోంచేస్తాం, సరేనా? మా బాబు కూడా సరే అంటున్నాడు, మా ఇవాన్ ప్రిన్స్.
స్టార్ట్ చేసినాడు ఎగ్ కర్రీని చూసి స్టార్ట్ చేసినాడు వాడు కూడా ఎగ్ ఫ్రై చేసి.
ఇట్లా డాడీ వాళ్ళ నానమ్మకి
వాళ్ళ అన్నకి.
వాళ్ళ అన్నకి.
బాబాయ్ కూడా.
బాబాయ్ కూడా తింటాడు.
బాబాయ్ బాబాయ్.
బాబాయ్ పప్పు వేయము.
ప్లేట్ తెచ్చుకోలే.
తెచ్చుకో, నీకు కూడా వేస్తామా.
ఇవ్వనంటే
చట్నీ.
చేస్తున్నా. పెట్టుకున్నారు. వెళ్తారా?
నేను ఆడ లోపల ఉన్నాయి, తాగుకోబెట్ట.
ఇల్లు.
ట్రైన్ ట్రైన్ చూద్దాం, ట్రైన్ ట్రైన్. ఏది?
బాగా వేడి వేడి ఉంది రైస్ అయితే.
చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ ఇటు నూరకాల, మెత్తగా నూరకకుండా కచ్చపచ్చ, అప్పుడు మనకి టేస్ట్ వస్తుంది.
కచ్చపచ్చ.
కాకుండా ఇంకా ఇడ్లీ చట్నీకి దోశ చట్నీకి ఉన్నట్లు ఉంటుంది.
చట్నీ పోసిన తెలుసుకోమని పిల్లలు.
నిదానం నిదానం.
లోపల కూర్చో.
ఇక్కడ వాటర్ కడుక్కొని తినాలి.
చెరుకు రసం బాగుంది,
దీనికో లోపల ఫ్రిడ్జ్లో కడుక్కో.
తాగాలని అసలు పీస్ ఉండదు, ఏముండదు, బాగుంటుంది టేస్ట్.
ఏ వద్దు, కడుక్కొని తినాలా.
ఉత్త చట్నీ కలుపుకున్నా కానీ ఇంత టేస్ట్ ఉంది. ఇట్లా జలుబులు జ్వరాలు ఉన్నప్పుడు ఇట్లా చట్నీలు అయితే చాలా కమ్మగా అనిపిస్తుంది,
అదే కదా నీకు తమ్ముడికి వచ్చింది.
కారకారంగా.
ఇంకా
ఎట్లా చేసినారు అత్తమ్మ చట్నీ ఇది?
పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ నూనెలు మగ్గనిచ్చినాక ఒక 2 రౌండ్లు తిన్నాను, చల్లగా.
ఈ వీడియో పెట్టకూడదు, ఫోటో.
బాగుంది టేస్ట్.
చట్నీలతో తింటేనే మేలు.
స్కూల్లో ఏం చేసినారు? పొద్దున డ్యాన్స్ చేసింది కదా నాన్న. ఏం డ్యాన్స్? అమ్మే ఏయ్ అమ్మే
ఎగ్ ఫ్రై కూడా బాగుంది టేస్ట్.
ఏయ్ అది తినకూడదు, ఈ తోలు తినకూడదు.
చాలా సింపుల్గా రైస్లోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా అన్నిట్లోకి బాగుంటుంది ఇట్లా చేసిన ఎగ్ కర్రీ అయితే.
నేను బాయా అమ్మగారు.
నేను ఎగ్గు తిందురా. ఎందుమా?
పట్టుమా.
వద్దా? ఎందుకమ్మా?
అద్దు.
షాక్ లేదు కదా, షాక్ ఉంటే కోసేసింది కదా.
నీకు అన్నం దొరుకుతుందా? నీకు అన్నం దొరుకుతుందా?
ఇవ్వాలనుకున్నాను తమ్మునికి, ఇవ్వాలనుకో వచ్చింది తమ్ముడు.
ఎందుకు అలా చేస్తున్నారు నాన్న? సైలెంట్ సైలెంట్ ఉన్నారు, సైలెంట్.
ఇవాన్ పోయి ఇవాన్.
ఇషాన్, అన్నం తిందురా. ఏ ఇషాన్, ఇషాన్, ఇషాన్.
వద్దు వద్దు, చలే నీళ్ళు
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
వద్దు, నీళ్ళు చలే వద్దు, చలే.
బాబాయ్. సోఫా సెట్, sofa set.
మా పిల్లలు గిన్నెలు గ్లాసులు అన్నీ ఇసిరేస్తున్నారు.
గట్టిగా తీయాలి.
అమ్మకి పో, అమ్మకి పో. ఇది తాగుతావా? అమ్మకి తీసుకొస్తా. देखो ఇవాళ ఈరోజు అమ్మకి తీసుకొస్తా. అమ్మకి తీసుకొస్తా, తీసుకొస్తా.
బాబా.
చాలా టేస్ట్ ఉన్నాయి ఈరోజు కూడా. బాగా కమ్మగా ఉంది.
బుక్లో అంతా క్లియర్ అయిపోతుంది. ఒక కర్చీఫ్ పెట్టుకోవాలా పక్కన.
మూడు గ్లాస్ అవన్నీ. ఒక ఊత దెబ్బలు పడతా నీకు.
ఇషాన్ వాళ్ళన్న ఏం చేస్తే అదే చేయాలంటాడు.
దా జైకో.
చీచు చీచు
చిచ్చి తినుమా.
చీచు.
తిను బంగారు.
అమ్మో అది గద్ద వచ్చిందిరా పైన. గద్ద గద్ద తీశాను. గద్ద
గద్ద గద్ద రెడీ.
గద్ద వచ్చా.
గద్ద వచ్చిన చెప్తే వినరు నందినికి, వీళ్ళకి వచ్చిన చెప్తే వినరు పిల్లలు. నందినికి ఎంత సతాయిస్తారో మా.
ఇన్ని ఐటమ్స్ పెట్టుకొని అసలు అయితే కొంచెం సెట్ అయినాడు తినడానికి. ఏదైనా మంచిగా ఇట్లా ఎగ్ కర్రీ అట్లాంటివి ఉన్నప్పుడు ఇంకా తినేస్తున్నాడు వాడే. మీ చిన్న పాపనే ఇంకా సెట్ కాలే అంత తినడంలో. దాయిషాన్
ఎగ్గు తిన్నానా? తిని డాడీ, తినుమా.
తిను మమ్మ, తిను. అట్లా కూర్చొని తిన్నానా? ఎగ్గు ఎగ్గు బాగుందిలే, తిను.
ఎగ్.
అట్లా తినుమా.
వీళ్ళ కోసమే కారం కొంచెం తక్కువ వేస్తాము, పిల్లలు తింటారని.
ఏయ్, చెయ్యి, కళ్ళు మండలేస్తాయి, చట్నీ కాదా? ఊకో.
ఎగ్ అట్లా తిరగచ్చు కదా ఇషాన్?
వద్దు నానా. ఇషాన్, ఇట్లా తిరిగి, ఇట్లా తిరుగు, అత్తకాలి తిరిగి ఇట్లా.
ఇషాన్ అట్లా తిరుగు, అత్తకెళ్ళి తిరుగు. హాయ్ చల్, హాయ్,
హాయ్,
హలో అందరికి, హలో
హలో అందరికి అన్నానా? చిన్నోడు ఇటు చూడు,
నమ్ములు
అట్లా చూడు, హాయ్ అను,
దా ఇషాన్ దా. ఎగ్గదా ఎగ్
హాయ్ అను.
ఎగ్ తిందురా చిన్నగా చిన్నగా. Good bye. Ishan ice ఆడుంది చూపి, ఐస్ చూపి వాళ్ళకి. ఐస్ తెలియదు అంట. ఐస్ షో your ice, ice చూపించినావా?
చూపినా ice. Hi.
ఒక ముద్ద పెట్టుకునేది లేదు కానీ నీళ్ళే తాగుకుంటుంటావు. దాంట్లో సగం చల్లడము నీళ్ళు. దా కారమా? నీళ్ళు తాగుదులే.
కారం అయినా అంతలేకే చిన్నోడు నానా, ఇటు చూడు, ఇటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు. ఈరోజైతే మేము చాలా చాలా ఐటమ్స్ చేసుకున్నాము, బాగా తిన్నాము, బాగా కడుపు నిండా తిన్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
bye.
Bye.